Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు తెర వెనక కనిపించని కుల రాజకీయం అనేది చేస్తారు. ఆయన దళితుల్ని, మైనారిటీల్ని అడ్డం పెట్టుకుని ఎంత కుళ్ళు కుతంత్రాలతో కూడిన రాజకీయాలు చేస్తారంటే, ఆ విషయం చేసినట్టు ఆయన వల్లే జరిగినట్టు, తన పార్టీ నాయకుల వల్లే, తన పార్టీ వల్లే జరిగినట్టు కనీసం ఆ దళిత సంఘాలకు కానీ, ఆ దళిత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ, మైనారిటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా తెలియదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తెర వెనక కనిపించని దొంగ రాజకీయం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. తాజాగా చూసుకుంటే తెనాలిలో కొంతమంది దళిత వ్యక్తుల్ని పోలీసులు కింద నేల మీద కూర్చోబెట్టి అరికాళ్ళ మీద, అంటే పాదం మీద లాఠీతో చాలా గట్టిగా కొట్టడం జరుగుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే థర్డ్ డిగ్రీ కింద నడి రోడ్డు మీద కొట్టి ఆ వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఒక రకంగా చూస్తే అది పెద్ద తప్పు అది. ఎందుకనంటే మన దేశంలో ఉన్న చట్టాల ప్రకారం చూసుకుంటే అవతల వ్యక్తి ఎటువంటి వాడైనా సరే, ఎంతటి నేరస్తుడైనా, ఏం చేసినా చేయకపోయినా కానీ ఒక వ్యక్తిని పోలీసులు బహిరంగంగా అలా కొట్టడం అనేది అతిపెద్ద నేరం. ఒక రకంగా చెప్పాలంటే మానవ హక్కుల ఉల్లంఘన చట్టం కింద తన మీద తిరిగి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ఆ వీడియో రిలీజ్ అయిన తర్వాత సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. దానికి చాలా వరకు కూడా ముఖ్యంగా ఎక్కువ మంది పోలీసులు అలా కొట్టడాన్ని మద్దతు తెలిపారు. ఎందుకు అని అంటే వాళ్ళందరూ కూడా గంజాయి బ్లేడ్ బ్యాచ్, ఎందుకనంటే వాళ్ళందరూ కూడా రౌడీ షీటర్లు, వాళ్ళ పేరు మీద చాలా కేసులు అనేవి ఉన్నాయి. వాళ్ళు చేసిన అరాచకాలన్నీ కూడా తెలిసి అక్కడ స్టేట్మెంట్లో చాలా మందిది కూడా పోలీసులు చేసిన పని తప్పు లేదని చెప్పి చెప్పడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ తన పార్టీ నాయకులు, ముఖ్యంగా సాక్షి మీడియా, వాళ్ళని కొట్టడం తప్పు, దళిత నాయకుల్ని కొట్టడం తప్పు, దళిత ప్రజల్ని కొట్టడం తప్పు, పోలీసులు కూటమి ప్రభుత్వానికి ఫేవర్గా పనిచేస్తున్నారు, వాళ్ళదే తప్పు లేకపోయినా కానీ వాళ్ళని చాలా అరాచకంగా రోడ్డు మీద శిక్షించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ రాజకీయంగా వాడుకుంది. ఎవరు ఇక్కడ దెబ్బలు తిన్న ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పోలీసుల చేతిలో ఆ రోడ్డు మీద కూర్చొని వాళ్ళు ముగ్గురు కూడా రౌడీ షీటర్లు. వాళ్ళు చేసిన తప్పంటే అదే దళిత సామాజిక వర్గానికి చెందిన ఒక తెనాలికి సంబంధించిన ఒక కానిస్టేబుల్, చిరంజీవి అనే ఒక కానిస్టేబుల్, తను డ్యూటీ దిగిపోయిన తర్వాత అర్ధరాత్రి సుమారు పదకొండు పన్నెండు ఆ టైంలో ఇంటికి వస్తుండగా తనని ఈ ముగ్గురు రౌడీ షీటర్లు ఆపి, వాళ్ళు గంజాయి మత్తులో ఉండేటప్పుడు ఆపి తనని కొంత బెదిరించి భయపెట్టి తన మీద దాడి చేశారు. ఒక రకంగా చెప్పాలంటే తన ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా వచ్చింది. వెంటనే కూడా నెక్స్ట్ డే ఆ చిరంజీవి అనే కానిస్టేబుల్ ఇలా పోలీస్ స్టేషన్కి వచ్చి రాత్రి ఇలా జరిగిందని చెప్పి ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఆ గుంటూరు జిల్లాకి చెందిన ఎస్పీ కార్యాలయానికి వెళ్ళి కూడా అక్కడ ఒక కంప్లైంట్ రైజ్ చేశారు. ఆ తర్వాత ఈ తెనాలికి చెందిన పోలీసులు ఆ రౌడీ షీటర్లు ఎవరెవరని చెప్పి ఎంక్వైరీ చేసి, ఆ గంజాయి బ్యాచ్ ఎవరని ఎంక్వైరీ చేసి వాళ్ళని పట్టుకొని నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా థర్డ్ డిగ్రీ ఇచ్చారు. ఎందుకు? వీళ్ళని కొడితే మిగిలిన వాళ్ళకి బుద్ధి వస్తుంది, పోలీసులు ఎంత కఠినంగా శిక్షిస్తారా, తప్పు చేస్తే వదలరు అనే విధంగా పది మందికి తెలియాలి అని చెప్పి చాలా గట్టిగా అక్కడ శిక్షించారు. కానీ దాన్ని వైఎస్ఆర్సీపీ రాజకీయంగా వ్యూహంగా వాడుకొని దళితుల మీద కూటమి ప్రభుత్వం, దళితుల్ని పోలీసులు ఇంత దారుణంగా శిక్షిస్తారా, వాళ్ళదే తప్పు లేదన్నట్టు మాట్లాడుతున్నారు. మరి అదే దళితుడైన చిరంజీవిని ఆ గంజాయి బ్యాచ్, బేడు బ్యాచ్, రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొట్టి భయపెట్టి తనని చంపేయబోయారు. మరి ఆ రోజు దళిత సంఘాలు ఏమైనాయి? ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమైంది? ఆ రోజు సాక్షి మీడియా ఏమైంది? ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఈ కేసులో ఈ పోలీసుల చేతిలో దెబ్బలు తిన్న ముగ్గురు కూడా దళిత సామాజిక వర్గానికి చెందినవాళ్ళు, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినవాళ్ళు. ఇంకోవైపు ఆ పోలీస్ కానిస్టేబుల్ కూడా అదే సామాజిక వర్గానికి చెందినవాడు. మరి ఇక్కడ ఎవరి తప్పు అంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఒక పోలీసు మీద రౌడీ షీటర్లు గంజాయి మత్తులో ఉండి, తాగిన మత్తులో ఉండి తనని ఆపి తన మీద దాడి చేసిన వాళ్ళది తప్ప, లేదనంటే ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్ తప్ప, లేదనంటే వాళ్ళని శిక్షించినందుకు ఇక్కడ ఆ పోలీస్ ఎస్ఐలు ఎవరైతే ఉన్నారో, సిఐలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తప్ప. ఇక్కడ విశేషం ఏంటంటే వీళ్ళు చేసిన రచ్చ వల్ల, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వీళ్ళని రాజకీయంగా వాడుకొని దళిత సంఘాలని రెచ్చగొట్టి మీ దళితులందరినీ కూడా ఇలాగ పోలీసులు ఇబ్బంది పెడుతున్నారు, కూటమి ప్రభుత్వం కావాలని చేయిస్తుందని చెప్పి కొంత రాజకీయం చేశారు. దానివల్ల ఏమైంది, అది మానవ హక్కుల సంఘాల వరకు కూడా చేరుకుంది. ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకుంటే పోలీసు అధికారుల నుంచి, అంటే పోలీసుల్లో ఉన్న హై అధికారులు ఎవరైతే ఉంటారో, జిల్లా ఎస్పీలు, అంతకంటే పై అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ముగ్గురు రౌడీ షీటర్లను కొట్టినందుకు ఈ పోలీసుల మీద సస్పెండ్ విధించారు. మరి వాళ్ళు చేసింది మంచి పని అయినా కానీ వాళ్ళకి ఇబ్బందే కదా. పోనీ ఇక్కడ కానిస్టేబుల్ చిరంజీవిని చంపేయడానికి రౌడీ షీటర్లు ప్రయత్నం చేశారు కదా, మరి అది తప్పు అనిపించలేదా వైఎస్ఆర్సీపీ పార్టీకి? ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఎంత నీచంగా దిగజారుతుందనంటే, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు చెందిన దళిత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక ఓట్ బ్యాంక్ ఉపయోగించుకొని ఎక్కడ రాజకీయం చేయాలి, ఎక్కడ వాళ్ళని ఉపయోగించుకొని తిప్పుకోవాలని చూస్తుంది. దళితుల్లో కూడా చాలా మంది కూడా కొంతమంది తెలిసి తెలియక వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి అమాయకంగా బలైపోతున్నారు. ఇది కేవలం తెనాల్లోనే కాదు, తెనాలిలో ఇలా జరిగింది దళితులకు సంబంధించిన విషయం. మరి ఇదే దళితులకు సంబంధించిన విషయం అనేది పిఠాపురంలో ఆ దళితులకి కాపులకి మధ్య ఏదో ఒక చిన్న సంఘర్షణ జరిగింది. దానికి దళితులు వెలేస్తున్నామని చెప్పి కాపులకి వాళ్ళకి విభేదాలు వస్తే అక్కడ దాన్ని అడ్డం పెట్టుకుని సమస్య పూర్తయిపోయి సమస్య అంతా సద్దుమణిగిపోయింది. జనసేన పార్టీ తరపున వచ్చిన నాయకులందరూ కూడా అక్కడ ఏమీ లేదంటే క్లియర్ చేశారు. ఆ బాధితుడికి కొంత ఆర్థిక సాయం చేశారు. ఈ కాపులందరికీ కూడా హెచ్చరించారు, అటువంటి పనులు మీరు చేయకూడదు, దానివల్ల అందరికీ కూడా తప్పుడు సమాచారం వెళ్తుందని చెప్పారు. అయినా కూడా ఆ సమస్య పరిష్కారం అయినా కూడా దాన్ని తెర మీదకి తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉన్న ప్రతి ఛానల్లో కూడా రుద్ది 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 అస్సలు మామూలు కాదు. అంటే పవన్ కళ్యాణే చేయించాడు, పవన్ కళ్యాణ్ వల్లే ఇదంతా జరిగింది, పవన్ కళ్యాణ్ దళితుల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి పవన్ కళ్యాణ్ మీద కేసు పెట్టేంతవరకు వెళ్ళింది. మరి ఇప్పుడు చెప్పండి, ఈ ఈ తెనాలి కేసులో ఇద్దరు దళితులే కదా. ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్ తప్ప, లేదనంటే రౌడీ షీటర్లు తప్ప, లేదనంటే ఆ రౌడీ షీటర్లు శిక్షించినందుకు ఎస్ఐలది సీఎల్ది తప్ప. ఇక్కడ తప్పు చేసిన వాడు ఎవడైనా కానీ ఖచ్చితంగా శిక్ష పడాలి. వాడు అగ్రకులమైనడైనా కానీ, దళితుడైనా కానీ, లేదనంటే ఏ సామాజిక వర్గానికి ఏ కులానికి చెందిన వాడైనా, ఏ మతానికి చెందిన వాడైనా సరే ఇవేవి కూడా అడ్డు రాకూడదు. వాడు తప్పు చేశాడు, శిక్ష పడాలి. మరి వాళ్ళు గంజాయి మత్తులో ఉన్నారు, గంజాయి వాడకం తప్పే కదా, మరి వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి కదా. పైగా వాళ్ళ మీద ఒక్కొక్కరి మీద ఐదారు కేసులు, పది కేసులు, పన్నెండు కేసుల వరకు ఉన్నాయంట. వాళ్ళు వెళ్ళిపోయే వచ్చే మనుషుల మీద వీళ్ళు దాడులు చేయడాలు, బ్లేడ్ అట్టుకుని దాడి చేయడాలు, మరి ఇవన్నీ కూడా తప్పుగా కనిపించట్లేదు వైఎస్ఆర్సీపీ పార్టీకి? ఈరోజు వాళ్ళకు సపోర్ట్ చేసి దళిత సంఘాలు రెచ్చగొడుతున్నాయి కదా. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ రాజకీయం కేవలం దళితులు, మైనారిటీలు అడ్డం పెట్టుకొని వాళ్ళని ఎంత దిగజారుతున్నారంటే, ఈరోజు తప్పు ఎవరిదేనంటే ఆ చిరంజీవి కానిస్టేబుల్ భార్య బయటకు వచ్చి పూర్తి విషయం చెప్పిన వరకు కూడా ఎవరికి తెలియదు. ఆ కానిస్టేబుల్ భార్య బయటకు వచ్చి, నేను ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన పిల్లనే, మరి దళిత సంఘాలు నాకెందుకు సపోర్ట్ చేయవు, నా భర్తను చంపేస్తే నాకెవరు దిక్కు, నా పిల్లల్ని నా నన్ను ఎవరు కాపాడుతారు, నన్ను ఎవరు పోషిస్తారని అడుగుతుంది. మరి దానికి సమాధానం ఏంటి? వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత రాజకీయం చేస్తున్నారంటే ఇప్పుడు ఇదే హల్చల్. తెనాలి పోలీసులు ఆ ముగ్గురు రౌడీ షీటర్లు కొట్టిన వీడియో ఎంత వైరల్ అయిందనంటే దాన్ని అడ్డం పెట్టుకుని దళితులను రెచ్చగొట్టి పెద్ద రాజకీయం చేశారు. ఆఖరికి బొక్క బోర్ల పడ్డారు. కేవలం దళితులు అనే వాళ్ళని వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఓట్ బ్యాంక్ లాగే చూస్తున్నారు. అంత వాళ్ళ మీద శ్రద్ధ ఉండి వాళ్ళకి మంచి చేసే ఫలం అయితే గత ఐదేళ్ళు కూడా ముఖ్యంగా దళిత డాక్టర్ని చంపేశారు, దళిత డ్రైవర్ని చంపేశారు, ఇలాంటివి ఎన్నో జరిగినాయి. దళితుల మీద జరగని దాడంటూ గత ఐదేళ్లు లేదు. ఈరోజు వాళ్లే వచ్చి కూటమి ప్రభుత్వం తప్పు చేస్తుంది అనేటట్టు ఏదైతే మాట్లాడుతున్నారు, అసలు కూటమి ప్రభుత్వానికి సంబంధమే లేదు. ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు మేలేడుతున్నారు అని అంటే జనసేన పార్టీ తరపున తెనాలి నియోజకవర్గం అనేది ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ ఉన్నారు కాబట్టి అలా మిలెట్టేస్తారు అంతే. అంటే అక్కడ ఎమ్మెల్యే ఎవరైతే వాళ్ళకి మిలెట్టడమే. ఇది ఒక రాజకీయం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు కనిపించకుండా ఒక దొంగ రాజకీయం అనేది, ఒక కుల రాజకీయం అనేది చేస్తున్నారు. ఇదే దళిత సామాజిక వర్గాలు ఉన్న నియోజకవర్గాల్లో కనీసం గత ఐదేళ్లు వాళ్ళకి మంచినీటి సదుపాయాలు కల్పించారా? తినడానికి తిండి పెట్టారా? కనీసం కనీసం రోడ్లు వేశారా? మౌలిక సదుపాయాలు కల్పించారా? దళితులకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకి చెందిన సప్ల నిధులు ఏవైతే ఉంటాయో ఆ నిధులన్నీ కూడా దారి మళ్లించేసి సుమారు రెండు వేల కోట్లకు పైగా నిధులు దారి మళ్లించేసి అవన్నీ కూడా ఎత్తేసారు. అంబేద్కర్ గారి విదేశీ విద్యా విధానం అని చెప్పి దళిత సామాజిక వర్గాలకు చెందిన చెందిన విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడే పథకం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఎత్తేసారు. ఆ పథకమే లేకుండా చేశారు. మరి వీళ్ళు దళితుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నా కానీ ఇంకా చాలామంది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళకి ఎంత బుద్ధి లేదనేది అర్థం కావట్లేదు. కనీసం ఆలోచించాలండి, మిమ్మల్ని ఏ విధంగా వాడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది. ఏది ఏమైనా సరే వైఎస్ఆర్సీపీ రాజకీయం అనేది కనిపించని దొంగ కుల రాజకీయం అండి.